ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులను విశేషంగా ఆకట్టుకునేలా రాజానగరంలో జూ పార్క్ ఏర్పాటు చేయనున్నట్లు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఈ ప్రతిపాదనకు సానుకూల స్పందన లభించిందని, సాధ్యాసాధ్యాల పరిశీలన అనంతరం త్వరలో కార్యాచరణ రూపకల్పన చేయనున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రాంత భౌగోళిక పరిస్థితులు, అటవీ విస్తీర్ణం, పర్యావరణ అనుకూలతలపై కేంద్ర పరిశీలన కోసం వచ్చిన సభ్యులతో కలిసి క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయడం జరిగిందన్నారు. అనంతరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ ప్రకృతి పర్యాటక అభివృద్ధికి ఈ ప్రాంతం అన్ని విధాలా అనుకూలమని తెలిపారు. ప్రస్తుతం రాజానగరంలో సుమారు మూడు వందల పదకొండు హెక్టార్ల రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా ఉందని, అందులో రెండు వందల యాభై హెక్టార్ల భూమిని జూ పార్కు కోసం వినియోగించుకునే అవకాశం ఉందన్నారు. ఈ ప్రతిపాదనను కేంద్ర పర్యావరణ అటవీశాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించి సాధ్యాసాధ్యాల పరిశీలన కోసం ఆఫీసర్ బెన్ నేతృత్వంలోని బృందాన్ని రాజానగరానికి పంపినట్లు ఎంపీ దగ్గుబాటి వివరించారు. క్షేత్రస్థాయిలో పరిశీలించిన అనంతరం జూ పార్క్ ఏర్పాటుకు ఈ ప్రదేశం అనుకూలమని బృందం నిర్ధారించినట్లు ఆమె తెలిపారు. జంతువులు, పక్షులను బంధించినట్లు కాకుండా సహజ వాతావరణంలోనే సందర్శకులు వీక్షించేలా సరికొత్త విధానంలో జూ పార్కును అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. అన్నీ అనుకూలిస్తే రాజానగరానికి త్వరలో జూ పార్కు రానుందని, ప్రజలు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఎంపీ పేర్కొన్నారు. ఈ పర్యటనలో Rajanagaram M L A Battula Balaramakrishna, central zoo authority సభ్య కార్యదర్శి డాక్టర్ వి క్లెమెంట్ బెన్, వన్యప్రాణి వన్యప్రాణి project elephant forest protection research and training inspector general సీజేఏకు చెందిన అజయ్, డిఎఫ్ఓ రాజమహేంద్రవరం బి ప్రభాకర్ రావు, రాష్ట్ర silviculture R Srinivas, F R O David Raju, Padmavathi, deputy range officer Latha, F B O Rangarao, అటవీ శాఖ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో ఇక్కడ అంటే మనకి రిజర్వ్డ్ ఫారెస్ట్ ఉంది.
తెలుగు కొంచెం
ఇక్కడ దగ్గర దగ్గర మూడు వందల పదకొండు హెక్టేర్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక రెండు వందల యాభై హెక్టేర్ని జూక్ అని చెప్పి వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని తెలిసిన వెంటనే
నీ దుమ్ము వచ్చేస్తుంది.
కొంచెం లోగో తిప్పవా?
నేను కేంద్రంలో భూపేంద్ర సింగ్ యాదవ్ భూపేంద్ర యాదవ్
తెలుగు తెలుగు
వైకే నువ్వు తిప్పు.
గారు ఎవరైతే యూనియన్ మినిస్టర్ ఉన్నారో వారి దగ్గర ఈ ప్రతిపాదన పెట్టడం
నీ వైపు, నీ వైపు,
టీవీ తెలుగు.
జరిగింది. ఇక్కడికి అంటే పుష్కరాల సమయానికి అవుతుందని చెప్పి నేను చెప్పను, కానీ ఆ తర్వాత అయినా సరే వచ్చేటువంటి యాత్రికులు ఎవరైతే ఉంటారో వారికి ఒక మంచి ఫెసిలిటీ ఇక్కడ మనం అందించేటువంటి అవకాశం ఉంటుంది.
నీ వైపు తిప్పు. ఉమ్, అలా ఉంచు. నీ లోగో తిప్పొద్దా? ఉమ్.
అది మాత్రమే కాకుండా టూరిజంగా ఇక్కడ మనం డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి వారిని నేను అభ్యర్థించాను. ఇక్కడ ఒక జూ మాకు స్థాపించడానికి కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించాలని వెంటనే వారు అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఆఫీసర్ గారైనటువంటి బెన్ గారిని వారిని ఆ, నాకు పరిచయం చేస్తూ వారు అన్ని విధాలా సహకరిస్తారు అని చెప్పి తెలియజేశారు.
ఇటు వచ్చేస్తుంది.
కనుకనే ఇవాళ వారు ఇక్కడ కూడా రావడం జరిగింది.
సత్యనారాయణ, నీ దాని మీద లోగో ఎండ పడనివ్వకుండా పెట్టు.
ఆ, వారు వచ్చిన వెంటనే డిఎఫ్ఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఆ, అధికారులందరూ కూడా ఒక్కసారి ఈ ఈ ప్రాంతాన్ని సమీక్షించి, పర్యవేక్షించి ఏ విధంగా చేయొచ్చో ఆలోచించడానికి ఇక్కడ రావటం జరిగింది. స్థానిక శాసనసభ సభ్యులు మరి బత్తుల ఆ, బలరాం కృష్ణ గారు కూడా మేము ఇప్పుడే అక్కడ కాన్స్టిట్యువెన్సీలో అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడికి వారు అధికారులు వచ్చారు అని చెప్పి తెలిసిన వెంటనే వారి వారితో పాటుగా ఇక్కడికి రావటం జరిగింది. అన్ని విధాలా ఇది అనుకూలంగా ఉంది. సాధారణంగా వేరే ప్రాంతాలు చూసినట్లయితే ఎగుడు దిగుడుగా ఉంటుంది, కానీ ఇక్కడ ఫ్లాట్గా ఉంది, అనుకూలంగా ఉందని చెప్పి మరి కేంద్రం నుండి వచ్చినటువంటి అధికారి కూడా మనకి తెలియజేయటం జరిగింది.